నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి చెందిన సంగం రాజు మిస్సింగ్ మిస్టరీ విషాదంగా ముగిసింది. ఈ నెల 3వ తేదీన తన తల్లి స్వరూపకు ఫోన్ చేసిన రాజు, అమ్మా నేను మన ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేసిన మాటలే ఆఖరి మాటలుగా నిలిచిపోయాయి ఆ తల్లి. 3వ తారీఖు నాడు సెల్ఫ్ కార్ డ్రైవ్ తీసుకుని తన స్వగ్రామమైనటువంటి మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి బయలుదేరినటువంటి సంగం రాజు కారుతో పాటుగా ఒక వ్యవసాయ బావిలో పడి చనిపోవడం జరిగింది. గత 2 రోజులుగా తన తల్లి ఆ వ్యవసాయ బావిలో తన కొడుకు పడిపోయాడన్న వార్త విని 2 రోజుల నుండి ఆ తల్లి నీళ్లు తాగకుండా అన్నం తినకుండా ఆ బావి దగ్గర కూర్చొని విలవిల ఏడుస్తున్న తీరును చూసి ప్రతి ఒక్కరిని కూడా ఈ ఘటన కలిచివేసింది. నా కొడుకు అందులో లేడు, నా కొడుకు బావిలో పడిపోలేదు అని ఆ తల్లి పెట్టుకున్న ఆశలన్నీ కూడా అడియాశలైపోయాయి. 7 రోజుల మిస్సింగ్ మిస్టరీని ఎట్టకేలకు మానకొండూరు పోలీసులు ఛేదించారు. నిన్న రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఆ వ్యవసాయ బావిలో ఉన్నటువంటి మోటార్ సహాయంతో నీటిని అంతా బయటికి వెలికి తీసి జేసీబీ సహాయంతో బావిలో పడిపోయిన కారును, అందులో 7 రోజుల నుండి కూడా ఉన్నటువంటి కుళ్ళిపోయినటువంటి రాజు డెడ్ బాడీని కూడా బయటికి తీయడం జరిగింది. ఒక్కసారిగా కుళ్ళిపోయిన మృతదేహాన్ని చూసినటువంటి ఆ తల్లి తన కొడుకు విగత జీవిగా మారిపోయినటువంటి తీరును చూసిన ఆ తల్లి గుండెలు పగిలేలా రోదించింది. ఆమెను ఆపడం ఎవరి వల్ల కూడా కాలేదు. గతంలో స్వరూప భర్త కూడా ఇదే తరహాలో వ్యవసాయ బావిలో పడి చనిపోగా తన కొడుకే ఆధారంగా జీవిస్తుంది ఆ తల్లి. ఆ తల్లికి పెళ్లి కావాల్సిన కుమార్తె కూడా ఉంది. సో కుటుంబ భారం అంతా కూడా సంగం రాజు చూసుకుంటున్నాడు. అన్నీ తానే కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు. హైదరాబాద్లో ఓ ప్రైవేట్ జాబ్ చేస్తా ఉన్నాడు. తన తండ్రి వ్యవసాయ బావిలో పడి చనిపోయిన తర్వాత కుటుంబం అంతా కూడా హైదరాబాద్కి వచ్చి ఉంటూ ఉన్నారు. రాజు ఇక్కడ ఒక ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తూ ఇక్కడ తన తల్లిని, తన చెల్లిని ఇద్దరిని కూడా చూసుకుంటా ఉన్నారు. తండ్రి మరణాన్ని, అదేవిధంగా తన భర్త మరణాన్ని కొద్ది కొద్దిగా మర్చిపోతున్నటువంటి ఈ సమయంలో ఆ తల్లికి తన కొడుకు లేడనేటువంటి వార్త, నేను ఎవరి కోసం బతకాలి, ఎవరి కోసం నేను జీవించాలి, భర్త చనిపోయినా నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు అన్ని తానే, నా కూతురు పెళ్లి చేస్తాడు, నన్ను చూసుకుంటాడు అనుకున్న ఆ తల్లి ఆశలన్నీ కూడా అడియాశలేదు. ఈ నెల 3వ తేదీన రాత్రి సమయంలో తన తల్లికి ఫోన్ చేసి, అమ్మ నేను మన ఊరికి వెళ్ళొస్తా అని చెప్పేసి ఫోన్ చేసినటువంటి సంగెం రాజు తెల్లారి సాయంత్రం అయ్యేసరికి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో ఆ తల్లి టెన్షన్ పడిపోయింది. తన ఊరు ఊటూరు కావడంతో స్థానికంగా ఉన్నటువంటి మానకొండూరులో ఫిర్యాదు చేసింది ఆ తల్లి స్వరూప. నా కొడుకు కనిపించట్లేదు, నిన్న వెళ్ళిండు, నిన్నటి నుండి ఈరోజు సాయంత్రం వరకు కూడా ఆచూకీ తెలియలేదు, నాకు భయంగా ఉంది సార్, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, కొంచెం నా బిడ్డను వెతికి పెట్టండి అంటూ ఆ తల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కానీ ఆ తల్లి ఇలా తన కొడుకు ఒక వ్యవసాయ బావిలో పడి ఉన్నాడు, ఆల్రెడీ ఆ కారులో విగత జీవిగా మారిపోయాడు అన్న సంగతి పాపం ఆ తల్లికి అప్పటికి ఇంకా తెలియలేదు. ఎక్కడొక దగ్గర నా కొడుకు ఉన్నాడు, లేదో ఎక్కడొక దగ్గర అయిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందో అనుకుంది. కానీ ఆ తల్లి ఇంత దారుణమైన ఘటన, ఇంత విషాదమైన ఘటన పండగ పూట జరుగుతుందని ఆ తల్లి అస్సలు ఊహించి ఉండదు. 3వ తారీఖు నాడు హైదరాబాద్ నుండి సెల్ఫ్ కార్ డ్రైవ్ ద్వారా బయలుదేరినటువంటి సంగెం రాజు తన స్వగ్రామం అయినటువంటి ఊటూరు గ్రామానికి కూతవేడు దూరంలో ఉన్నటువంటి వేగురుపల్లి అనే గ్రామం, మానకొండూరు మండలం వేగురుపల్లి అనే గ్రామ శివార్లో ఉన్నటువంటి ఒక వ్యవసాయ బావిలో పడిపోవడం జరిగింది. ఇదంతా కూడా 3వ తారీఖు నాడు జరిగింది. 3వ తారీఖు నాడు తన తల్లికి చెప్పి వెళ్ళిండు, ఇంటికి వెళ్ళొస్తా అని చెప్పేసి తన తల్లికి చెప్పి వెళ్ళిండు సంగెం రాజు. తెల్లారి సాయంత్రం అయ్యేసరికి కూడా ఆచూకీ లభ్యం కాలేదు. అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎక్కడున్నాడో తెలియదు. గాబరా గాబరా పడిన తల్లి మానకొండూరుకు చేరుకొని అక్కడ పోలీసులకు సమాచారం అందించింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించారు. అయితే సెల్ఫ్ కార్ డ్రైవ్ ఇచ్చినటువంటి ఎవరైతే ఓనర్ ఉంటారో, సంగెం రాజుకు సెల్ఫ్ కార్ డ్రైవ్ ఇచ్చినటువంటి కారు ఓనర్ GPS ఆధారంగా నా కారు తీసుకొని వెళ్ళిండు రాజు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంతకీ నా కారు ఎక్కడ ఉందని చెప్పేసి అటు పోలీసులు ఇటు కారు ఓనర్ GPS ఆధారంగా హైదరాబాద్ నుండి ఆ లొకేషన్ని ట్రేస్ చేస్తూ రావడం జరిగింది. ఆ కారు లొకేషన్ వచ్చి వేగురుపల్లి, అదేవిధంగా తన స్వగ్రామం రాజు స్వగ్రామం ఊటూరు మధ్యలో ఉన్నటువంటి ఒక వ్యవసాయ బావి దగ్గరే అక్కడే ఆగిపోయింది.
అందులో పడిపోయి ఉంటాడు అని చెప్పేసి పోలీసులు అందరూ నమ్మడం జరిగింది. ఇక్కడికి రాగానే కారు లొకేషన్ ఆగిపోయింది అని చెప్పేసి పోలీసులు ఒక ప్రాథమికంగా అంచనా వేసుకున్నారు. ఈ వ్యవసాయ బావిలోనే కారుతో పాటు రాజు కూడా పడిపోయి ఉంటాడని చెప్పేసి వాళ్ళు ఒక అంచనా వేసుకున్నారు. ఆ అంచనా కాస్త నిజమైపోయింది. నిన్న రాత్రి 11:30 గంటల ప్రాంతంలో మృతదేహాన్ని వెలికి తీశారు. గత 3 రోజుల నుండి కూడా ఆ వ్యవసాయ బావిలో ఒక ఆపరేషన్ జరిగింది. మొన్న సాయంత్రం నుండి అటు ఊటూరు, వేగురుపల్లి, లక్ష్మీపూరు ఈ 3 గ్రామాల ప్రజలందరూ కూడా ఆ వ్యవసాయ బావి చుట్టూనే ఏం జరుగుతుందా అనే ఒక ఉత్కంఠతో ఎదురు చూశారు. నిజంగానే కారు ఉందా, మరి లొకేషన్ ఏమైనా తప్పు చూపిస్తుందా అని చెప్పేసి అందరూ అనుకున్నారంతా. గజ ఈతగాళ్ళు దిగి చూసినా కూడా వాళ్ళకు లోపల ఏమి ఆనవాళ్ళు కల్పించలేదు. 50 అడుగుల లోతు ఉంది ఆ వ్యవసాయ బావి. గజ ఈతగాళ్ళతో కాకపోయేసరికి అటు ఫైర్ ఇంజన్ వచ్చింది, తర్వాత జేసీబీ వచ్చింది. ఈ జేసీబీ ఆపరేషన్ నిన్న ఉదయం నుండి మొదలుపెట్టింది. వ్యవసాయ బావిలోనే మరి అక్కడ లొకేషన్ ఆగింది, అక్కడే పడి ఉంటాడా అనే అనుమానాలన్నీ కూడా అది నిజం చేస్తూ ఆ ఘటన లాస్ట్కు అటు మృతదేహం, కారు రెండు కూడా లభ్యమైంది. అయితే సాయంత్రం 6-7 గంటల ప్రాంతంలో కారుకు సంబంధించినటువంటి కొన్ని పార్ట్స్ బయటికి రావడం జరుగుతా. అప్పటి వరకు కూడా కారు లేదని చెప్పేసి అనుకున్నారు. మోటార్తోని వాటర్ వెలికి తీసినా, జేసీబీతోని ఎంత లోతుకు తవ్వినప్పటికి కూడా ఎలాంటి ఆధారం రాలేదు. సాయంత్రం కొంచెం చీకటి పడేటువంటి సమయం వచ్చేసరికి కారుకు సంబంధించినటువంటి కొన్ని పార్ట్స్ మాత్రం ఒక్కొక్కటిగా బయటికి రావడం మొదలుపెట్టారు. ఇంతలో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూడడం మొదలుపెట్టారు. కారు సంబంధించిన పార్ట్స్ అన్నీ వస్తున్నాయి, నిజంగానే ఆ లొకేషన్ చూపించినట్టు కారు ఇందులోనే పడిందా అని ఒక్కసారిగా అందరూ కూడా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. జేసీబీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కారు పార్ట్ వెలికి తీయడం, ఆ మోటార్ కూడా వాటర్ని అంతా కూడా బయటికి పంపడంతో ఆల్మోస్ట్ బావి మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పుడు రాజు ప్రయాణించినటువంటి ఆ సెల్ఫ్ కార్ అంతా కూడా అట్టడుగులో కారు అక్కడ కనిపించింది. ఒక్కసారిగా కూర్చున్న వాళ్ళందరూ కూడా నిల్చొని చూడడం మొదలుపెట్టారు. సో కారు కనిపించింది. మరి ఆ కారులో మరి రాజు ఉన్నాడా? ఆ జేసీబీ కాస్త కారును పైకి తీస్తున్న సందర్భంలో కొంచెం పైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ పైన చూస్తున్నటువంటి ప్రజలకు, పోలీసులకు ఒక వ్యక్తి ఉన్నట్టుగా గమనించారు. ఇంతలో ఒక్కసారిగా ఆ తల్లికి ఈ మాట తెలియగానే గుండెలు పగిలేలా రోధిస్తూ ఆ కారు వైపుగా చూస్తూ గట్టిగా రోధించడం మొదలుపెట్టింది. రాజు ఒక్కడే ఉన్నాడు ఆ కారులో, మరి ఎవరైనా ఎక్కించుకొని వచ్చాడా అని చెప్పేసి చాలా మంది అనుకుని ఉండే. సో కారు మొత్తం పైకి వచ్చిన తర్వాత రాజు మృతదేహాన్ని పోలీసులు గమనించారు. ఆ తల్లి కూడా చూసి నా కొడుకే అంటూ కూడా పోలీసులకు చెప్పడంతో రాజు మాత్రమే ఉన్నాడు, ఆ కారులో ఇంకెవరు ప్రయాణించలేదు అని చెప్పేసి గమనించి మొత్తానికి ఆ డెడ్ బాడీని తీయడం జరిగింది. 2 రోజుల సర్చ్ ఆపరేషన్ లో ఏం జరుగుతుందనే ఉత్కంఠలో ఆఖరికి ఇది విషాదంగానే ముగిసింది కథ అంతా కూడా. తల్లి చాలా ఆశలు పెట్టుకుంది, నా కొడుకు లేడు, ఆ లొకేషన్ తప్పు చూపిస్తుంది కావచ్చు, ఇది నిజం కాదు అని చెప్పి తల్లి అనుకుంది. తల్లి ఆశలు మొత్తం కూడా అడియాసలు అయిపోయింది. నేను ఊరెళ్ళొస్తానమ్మా అని చెప్పిన మాటలే ఆ తల్లికి చివరి మాటలుగా మిగిలిపోయాయి. నేను ఎవరి కోసం బతకాలే బిడ్డ అంటూ ఆ బావి దగ్గర ఆమె విలిపించినటువంటి తీరు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టడం చేసింది. అయితే ఇప్పుడు మిస్సింగ్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. మిస్సింగ్ మిస్టరీ కాస్త విషాదంగా ముగిసినప్పటికీ కూడా ఇంతకీ పోలీసులు ఆ మిస్సింగ్ మిస్టరీ విషాదంగా ముగిసినటువంటి ఈ కథను వేరే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించారు. ఇంతకీ రాజు అందులో పడిపోయింది ప్రమాదమా లేదా ఆత్మహత్యనా లేదా హత్యనా అనే దానిపైన ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఆత్మహత్య అయితే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, కుటుంబంలో ఏదైనా ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఈ పని చేసుకున్నాడా అనే దానిపైన అటు పోలీసులు ఆరా తీస్తున్నారు. లేదా రాత్రి 2:53 అంటే 4వ తారీఖు నాడు ఉదయం 3 గంటల ప్రాంతంలో లొకేషన్ అక్కడ ఆగిపోయింది కాబట్టి 3 గంటల ప్రాంతంలో నైట్ అంతా జర్నీ చేసినటువంటి రాజు నిద్రమత్తులో వేగురుపల్లి గ్రామం దాటిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ ఊరు వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చల్ల గాలికి అక్కడ టర్నింగ్ ఉంటుంది. వేగురుపల్లి గ్రామ శివారు దాటిన తర్వాత ఆ టర్నింగ్ వద్దనే ఈ బావి ఉంటది. అయితే ఆ నిద్ర మత్తులో ప్రమాదవశాత్తు పడిపోయాడా లేదా గతంలో ఆ కుటుంబాన్ని కావచ్చు లేదా సంగం రాజు కావచ్చు ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఆ శత్రువులు ఏమైనా ఈ పని చేసి ఉంటారా అనే దానిపైన ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మిస్సింగ్ మిస్టరీని పోలీసులు ఛేదించినప్పటికీ ప్రస్తుతం వాళ్ళు ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సవాల్ ఏదైనా ఉందంటే రాజు మరణం ప్రమాదమా, ఆత్మహత్యనా లేదా హత్యనా అనే దానిపైన ప్రస్తుతం పోలీసులు కూపి లాగుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అందరూ ఒక ఆశతో చూశారు, అందులో కారు ఉండద్దు, కారు ఉన్నప్పటికీ కూడా రాజు అందులో ఉండద్దు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఆ తల్లి మాత్రం ఎట్టి పరిస్థితిలో ఏ కోశాన్ని కూడా నమ్మలేదు, నా కొడుకు అందులో ఉంటాడని చెప్పేసి. పండుగ పూట ఆ కుటుంబంలో విషాద ఛాయలు అనుకున్నాయి. ఆ గ్రామం అంతా కూడా ప్రస్తుతం శోక సంద్రంలో మునిగిపోయిందని చెప్పుకోవాలి. మరి బస్సాన్ని చెప్ప ప్రవీణ్తో అనిల్, Vishwam TV, హైదరాబాద్.